జై గురు దత్త, శ్రీ గురు దత్త. తెలుగు భాష పరిణామశాస్త్ర ప్రకారం తెలుగు భాషను పెంచి పోషించిన వారు ఎందరెందరో మహానుభావులు ఉన్నారు. వారిలో అగ్రగణ్యులు, నేటి ప్రాతస్మరణీయులు పింగళి నాగేంద్రరావు గారు. ఆయన ఒక సినీ కవి, రచయిత. కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త వాక్యాలు సృష్టించి వాటిని జనాకర్షణీయమైన చిత్రాల ద్వారా, పాత్రల ద్వారా, ఆమోదయోగ్యమైన సన్నివేశాల ద్వారా సందర్భోచితంగా వాటిని ప్రవేశపెట్టి దాదాపు వాటిని తెలుగులో కలిపేసి వాటికి ప్రాచుర్యం కల్పించిన గొప్ప రచయిత పింగళి నాగేంద్రరావు గారు. కేవలం రాశిలోనే కాకుండా తాను వ్రాసిన సినిమాలు వాసి ద్వారా ప్రసిద్ధికెక్కాయి. 60 సంవత్సరాల తర్వాత కూడా తెలుగువారు పాత సినిమాలను విరగబడి చూస్తున్నారు. అది ఆయన కలం యొక్క బలం అని ఖచ్చితంగా చెప్పచ్చు. మనం ఈ మధ్య అమితంగా వాడుతున్నటువంటి మాట ఏంటంటే మాటల మాంత్రికుడు. ఈ మాటల మాంత్రికుడు అన్న పదం ఈనాటిది కాదండి, అది ఏనాడో ఉంది. ఈ పదానికి సరిగ్గా సరైన వ్యక్తి ఎవరయ్యా అంటే పింగళి నాగేంద్రరావు గారండి. పింగళి వారి కలం బలానికి ఆనాటి ప్రేక్షకులు నచ్చి మెచ్చి ఇచ్చిన బిరుదుగా అది మనం మాట్లాడుకోవచ్చు. పింగళి గారు కేవలం మాటల మాంత్రికుడు మాత్రమే కాదు, పాటల మాంత్రికుడు కూడా. ఈనాటికి వారి మాటలు పాటలు తెలుగు నేల నలుమూలలా మారుమోగుతూనే ఉన్నాయండి. అంటే వారి కలం బలం ఎలాంటిదో ఇప్పుడు మనకు తెలుస్తోంది. పింగళి గారు సినిమాలకు కథలు, మాటలు, పాటలు రాసిన రచయితగా మనం మాట్లాడుకోవచ్చు. 1940 నుండి 1970 వరకు, అంటే దాదాపు 30 సంవత్సరాల పాటు చలనచిత్ర సీమలో ఉన్నప్పటికీ కేవలం 25 సినిమాలకు మాత్రమే కథలు పాటలు రాశారండి పింగళి నాగేంద్రరావు గారు. అటువంటి మహానుభావుని యొక్క జీవిత విశేషాలు ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పింగళి నాగేంద్రరావు గారు డిసెంబర్ 29, 1901న శ్రీకాకుళం జిల్లా బొబ్బిలి దగ్గర ఉన్న తాండ్రపాపారాయుడు గారు జన్మించినటువంటి రాజాంలో జన్మించారండి. తండ్రి పేరు గోపాలకృష్ణయ్య, తల్లి పేరు మహాలక్ష్మమ్మ. తన తండ్రి యార్లగడ్డ గ్రామానికి కరణంగా ఉంటూ నాగేంద్రరావు గారి జననానికి పూర్వమే కరణీకాన్ని వదులుకుని విశాఖలో ఉన్న ఆయన తమ్ముడి దగ్గరికి వచ్చేశారు.
నాగేంద్రరావు గారి పినతండ్రుల్లో ఒకరేమో డిప్యూటీ కలెక్టర్గా ఉండేవారు, మరొకరు ప్లేడర్ కూడా. నాగేంద్రరావు గారి అన్న శ్రీరాములు గారు 1913లో భారతదేశాన్ని వదిలి 1926లో ఆస్ట్రేలియాలో పంచదార ఎగుమతి వ్యాపారం చేస్తూ ఉండేవారు. తల్లిగారిది ఇంచుమించు మచిలీపట్నం దగ్గరగా ఉన్నటువంటి ఊరు. అందువలన నేషనల్ కాలేజీ ఆఫ్ మెకానికల్ ఇంజనీరింగులో అక్కడ ఆయన చదివారు. పింగళి నాగేంద్రరావు గారు సినిమాలోకి రావడానికి ముందే తాను అపారమైన పాండిత్యం కలిగిన వాడండి. ఆయన 1950లో చలనచిత్ర సీమలో మకుటం లేని మహారాజుగా వెలిగిపోయి జానపదాలు, చారిత్రకాలు, సాంఘికాలు, పౌరాణికాలు అన్నిటిలోనూ తనదైన ముద్రను వేయడం కాకుండా ఆ సినిమాలకు శాశ్వతత్వాన్ని ఆమోదించారండి పింగళి గారు. సాంఘికాల్లో పెళ్లినాటి ప్రమాణాలు, పెళ్లి చేసి చూడు, గుండమ్మ కథ, మిస్సమ్మ, అప్పు చేసి పప్పుకూడు. ఇంకా జానపదాలకు వస్తే గుణసుందరి, చంద్రహారం, పాతాళ భైరవి, జగదేకవీరుని కథ, భాగ్యచక్రం. పౌరాణికాలకు వస్తే మాయబజార్ అండి. ఇది ఎప్పటికీ తెలుగు ప్రేక్షకులు మరువలేనటువంటి సినిమా. హరిశ్చంద్ర, శ్రీకృష్ణార్జున యుద్ధం, శ్రీకృష్ణ విజయం, శ్రీకృష్ణ సత్య, ఇలా చారిత్రాత్మక చిత్రాల విషయానికి వస్తే మహాకవి కాళిదాసు, మహామంత్రి తిమ్మర్సు, చాణక్య చంద్రగుప్త, ఇలా అన్ని అద్భుతమైన సినిమాల రచయిత మన పింగళి నాగేంద్రరావు గారేనండి. పింగళి గారి జీవితంలో అనేక మలుపులు ఉన్నాయండి. పింగళి గారు రెండుసార్లు సినిమా రంగంలోకి వెళ్ళి విజయవంతం కాలేక వెనక్కి వచ్చేసారు. ఆయన మూడోసారి వెళ్ళి అత్యంత విజయవంతమైన రచయితగా చరిత్ర సృష్టించారు. అందుకనే పెద్దల యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలండి. మనం సక్సెస్ కాలేకపోతున్నామని వదిలేయకూడదు, ప్రయత్నం చేయాలండి. ప్రయత్నం చేస్తేనే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఏదో ఒకసారి ఫెయిల్యూర్ అయ్యాం కదా అని వెనక్కి వచ్చేయకూడదు. మనకి ఇంట్రెస్ట్ ఉంది, దాని మీద వెళ్ళాలి అనుకుంటే అనేక మార్లు ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. దానికి ఉదాహరణ పింగళి గారే అని మనం మాట్లాడుకోవచ్చు. రెండుసార్లు ఆయన విజయవంతం కాకపోయినా మూడోసారి ఖచ్చితంగా కష్టపడ్డారు, లోపాలు గ్రహించగలిగారు, తదనంతరమే ఆయన విజయాన్ని పొందగలిగారు. గమ్మత్తైన విషయం ఏంటంటే పింగళి గారి యొక్క తల్లిగారు కవయిత్రి అండి. ఆమె కవయిత్రి అవ్వటం వలన చెల్లపిల్లవారితోనూ ముట్నూరి కృష్ణారావు గారితోనూ సాహచర్యం వలన పింగళి గారికి సాహిత్యం పట్ల ఆసక్తి ఏర్పడిందండి. తన చదువును పూర్తి చేసిన పింగళి గారు 1918లో ఖరగ్పూర్ వెళ్ళి అక్కడ రైల్వే వర్క్షాప్లో అప్రెంటిస్గా చేరారు. యువకుడైనటువంటి పింగళి గారు ఆ రోజుల్లో ప్రముఖ యోగా వ్యాయామవేత్త రామజోగారావు గారు ఖరగ్పూర్లో జాతీయోత్సాహం రేకెత్తించే ఉపన్యాసాలు ఇస్తుండగా ఆ ఉపన్యాసాలు విని ప్రేరేపితుడై 1920లో తన ఉద్యోగానికి రాజీనామా చేసేసి ఉత్తర దేశ యాత్రను ప్రారంభించారు.
ఉత్తరదేశ పర్యటించిన పింగళి గారు చివరికి సబర్మతి ఆశ్రమం చేరుకున్నారండి. ఆయన అసలే బ్రహ్మచారి, అందులో వైరాగ్యం కుదిరింది. కానీ ఆశ్రమం వారు అనుమతించలేదు. అది జరిగి ఉంటే నిజంగా ఆ సబర్మతి ఆశ్రమంలో పింగళి గారిని తీసుకున్నట్లయితే ఒక అద్భుతమైన రచయిత సినిమా రంగానికి పరిచయం అయి ఉండేవారు కాదేమో అని అనిపిస్తోందండి. సబర్మతి ఆశ్రమం నిర్వాహకుడు కాకా కలేల్కర్ పింగళి నాగేంద్రరావు గారిని ఆశ్రమవాసిగా ఉండే కన్నా కూడా కాంగ్రెస్ సంస్థలో చేరితేనే ఎక్కువ దేశసేవ చేయగలుగుతారని అన్నారన్నమాట. దాంతో కాకా కలేల్కర్ గారు కృష్ణా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న ధన్వాడ రామచంద్రరావు గారికి పింగళి గారి గురించి సిఫార్సు చేస్తూ ఒక ఉత్తరం రాసి ఇచ్చారు. దాని సహాయంతో పింగళి గారు కాంగ్రెస్లో నిర్వాహకుడిగా వేతనంతో కూడిన ఉద్యోగం లభించింది. సరే, ఇంకా రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న ఆ రోజుల్లో సినిమాలు తీయడానికి ఫిలిములు కూడా కరువైన ఆ రోజుల్లో మద్రాసు అంతా ఖాళీ అయి సినిమా చిత్ర నిర్మాణం బాగా కుంటుపడిందండి. పింగళి గారు తిరిగి నాటకాలు ఆడించుకోవడానికి బందరు వెళ్ళవలసిన పరిస్థితి కూడా వచ్చింది. యుద్ధ వాతావరణం సద్దుమణిగిన తర్వాత 1946లో వింధ్యారాణి చిత్రీకరణ మొదలైంది. వింధ్యారాణి స్క్రిప్ట్ తయారు చేశాడు. అయితే వింధ్యారాణి చిత్రం విజయం సాధించకపోయినా పింగళి గారికి తిరిగి బందరు వెళ్ళే అవసరం కలగలేదు. వింధ్యారాణి తయారవుతున్న తరుణంలో తమ ఊరివాడే అయిన కమలాకర కామేశ్వరరావు గారిని కలిసి పింగళి గారిని తీసుకెళ్ళి కేవీ రెడ్డి గారికి పరిచయం చేశారు. ఆ పరిచయం వీరిద్దరికీ కాదు, ఆంధ్ర ప్రేక్షకులకు కూడా ఎంతో ఉపకారం చేసిందండి. ఆ సమయంలో గుణసుందరి కథ చిత్రాన్ని రూపొందించే ఆలోచనలో ఉన్నారు కేవీ రెడ్డి గారు. పింగళి గారి ప్రతిభను గమనించిన కేవీ రెడ్డి గారు గుణసుందరి కథ చిత్రానికి మాటలు పాటలు రాసే బాధ్యతను పింగళి నాగేంద్రరావు గారికి అప్పచెప్పారు. గుణసుందరి కథ చిత్రంలో కొత్తగా వినిపించిన పాటలు మాటలు ప్రేక్షకులకి ఎంతగానో ఆకట్టుకున్నాయండి. పింగళి గారి ప్రతిభ ఏంటో అందరికీ అర్థమైపోయింది. గుణసుందరి కథ చిత్రానికి దర్శకుడు కేవీ రెడ్డి గారు కానట్టయితే పింగళి నాగేంద్రరావు గారి సినిమా రచన భలే పెళ్ళి విద్యారాణికి మించి ఎంతో పైకి వెళ్ళలేకపోయి ఉండవచ్చేమో అని అనిపించింది. ఈ ఇద్దరి సమ్మేళనంతో తయారైన గుణసుందరి కథ అంతకు పూర్వం ఏ తెలుగు చిత్రము ఎరగనంత గొప్ప విజయాన్ని సాధించిందండి. ఆ సమయంలో విజయా సంస్థ ప్రారంభం కావడం, కేవీ రెడ్డి గారితో పాటు కమలాకర కామేశ్వరరావు గారు, పింగళి గారు ఆ సంస్థలో చేరడం జరిగింది. శాశ్వత రచయితగా పాతాళ భైరవి, చంద్రహారం, మాయాబజార్, జగదేకవీరుని కథ, సత్యహరిశ్చంద్ర, ఉమాచండీ గౌరీ శంకర్ల కథ వంటి విజయా చిత్రాలకు పింగళి గారే రచన చేశారు. పింగళి గారు విజయా సంస్థ తీసిన మిస్సమ్మ, అప్పుచేసి పప్పుగూడు, గుండమ్మ కథ చిత్రాలు కూడా పాటలు రాశారండి.
మాటలు పాటలు రాసిన అందులో పింగళి గారి బాణి ప్రత్యేకంగా కనిపించేది. కేవలం విజయవారి చిత్రాలకి కాకుండా బయట చిత్రాలు కూడా పింగళి గారు రచనలు చేసేవారు. పింగళి నాగేంద్రరావు గారు వాస్తవానికి బ్రహ్మచారి అండి. ఆయనతో పాటు వారి తల్లిగారు కూడా ఉండేవారు. వంటకి తల్లిని చూసుకోవడానికి అనసూయమ్మ అనే ఆవిడ్ని ఏర్పాటు చేశారు పింగళి నాగేంద్రరావు గారు. తల్లిగారు మరణించిన తర్వాత కూడా అనసూయమ్మ గారు కొనసాగారు. ఆమె కొడుక్కి రామ్మూర్తికి చదువు చెప్పించి వయోలిన్ నేర్పించారు. వాళ్ళ దగ్గర బంధువుల కంటే కూడా మిన్నగా పింగళి నాగేంద్రరావు గారు వారిని చూసుకునేవారు. పింగళి నాగేంద్రరావు గారికి అనుకోకుండా అనారోగ్యం పాలయ్యారు. అయితే డబ్బు అవసరం మాత్రం ఎక్కువగా కలిగింది. దాంతో పింగళి నాగేంద్రరావు గారు ఘంటసాల మాస్టర్కి తన ఇంటిని అమ్మేశారు. అమ్మిన ఇంట్లోనే పైన ఒక గదిని అద్దెకి తీసుకుని ఉండేవారు పింగళి నాగేంద్రరావు గారు. మద్రాసులో మరి ఏం పని లేదని తన ఊరికి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఉన్నారు మన పింగళివారు. వ్యాధి తీవ్రత, ధనం కూడుతూనే ఉంది. ఎన్నో చిత్రాలు వచ్చిన శతదినోత్సవ బహుమతులు, వెండి పతకాలు ఎన్ని వచ్చినా అన్నీ అమ్మేసుకున్నారు. తన దగ్గర ఉన్న పెద్ద గ్రంథాలయం కూడా అమ్మేయాలని ఆరుద్ర గారితో చెప్పి ఉంచారు. నరసరాజు గారితో కూడా ఆ మాట అంటే గ్రంథాలయం అమ్మవద్దని, ఆయనకి ఎంత అవసరమో డబ్బు అడిగి ఆ డబ్బు ఇచ్చారు నరసరాజు గారు. శ్రీకృష్ణ సత్య, చాణక్య చంద్రగుప్త చిత్రాలు చేసే రచయితలకు సంబంధించిన కొంత బకాయి ఉన్నట్టుంది కానీ అడగలేకపోయారు. పింగళి నాగేంద్రరావు గారి ఆరోగ్య స్థితి, ఆర్థిక పరిస్థితి తెలిసి ఉంటే బి నాగిరెడ్డి గారు, రామారావు గారు సహాయం అందించేవారేమో, కానీ వారికి తెలియలేదు. తన దగ్గరి మిత్రులు కూడా పింగళవారు డబ్బులు అడుగుతారేమో అని కాబోలు తన అనారోగ్య పరిస్థితి తెలిసి కూడా తన వద్దకు రాలేదు. ఎప్పుడో పింగళి గారి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఎవరో ఇచ్చిన ప్రామిసరీ నోట్లు ఉన్నాయి. వాటిని రామ్మూర్తి పేర రాశారు. రామ్మూర్తిని దత్తత తీసుకున్నారు పింగళివారు. తాను సంపాదించుకున్న ఇంట్లోనే అద్దెకున్న పింగళి నాగేంద్రరావు గారు క్యాన్సర్ వ్యాధి పడి సరిగ్గా ఇదే రోజు మే 6, 1971లో భూలోక చాప చుట్టి పరలోకానికి పయనమయ్యారు. తాను దత్తత తీసుకున్న రామ్మూర్తి గారే దహన సంస్కారాలు నిర్వర్తించారు. తెలుగు సినిమా రచనకి కొత్త దారి వేసి ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్న పింగళవారి చివరి రోజులు చాలా చాలా ఇబ్బందికరంగా గడిచాయండి. పింగళి గారు మరణించినా కూడా ఆయన నిజమైన చిరంజీవి అండి. ఎందువల్లంటే ఆయన సినిమాలు 25 ఎన్నో ఉండొచ్చు, కానీ అందులో ఒక్క మాయబజార్ చాలు. ఆ మాటలు కానీ ఆ పాటలు కానీ ఒక్క మాయబజార్, ఆ ఒక్క మాయబజార్ చాలదా పింగళవారి చిరంజీవత్వానికి? ఒక అద్భుతమైన రచయితను ఆయన యొక్క అనారోగ్యంతోనూ ఆర్థిక సమస్యలతోనూ మనం పోగొట్టుకున్నామేమో అని అనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా పాటలు ప్రాచుర్యంలోకి వస్తూ ఉంటాయి, కానీ పింగళి గారు రాసిన మాటలు కూడా ఎంతో పాపులర్ అయ్యాయండి. ముఖ్యంగా పాతాళ భైరవి చూసినట్లయితే, సాహసం చేయరా నరుడా ఏమి నీ కోరిక, నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా, తప్పు తప్పు, డింగరి డింభక, ఇలా ఒకటి కాదు అనేక రకాలైన మాటలు జనబాహుళ్యంలోకి వెళ్ళిపోయాయండి. అసలు ఎంత అద్భుతంగా ఆయన మాటలను రాశారనేది అనిపిస్తుంది. పాతాళ భైరవి, మాయబజార్ చిత్రాల్లో మాటలు ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటూ ఆనందపడుతూ ఉంటాం. అలాగే ఆయన రాసిన పాటల పల్లవులతో వచ్చిన సినిమా టైటిల్స్ మరే రచయితకి రాలేదనే చెప్పాలండి. అహనా పెళ్ళంట, ఓహోనా పెళ్ళంట, వివాహ భోజనంబు, చూపులు కలిసిన శుభవేళ వంటి టైటిల్ సినిమాలు తీసి పింగళ గారి యొక్క గొప్పతనాన్ని, అలాగే పింగళ గారిపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు దర్శక రచయిత జంధ్యాల గారండి. అలాగే మరి కొందరు దర్శకులు కూడా జంధ్యాల గారి బాటనే అనుసరించారనుకోండి. పింగళ గారు వాస్తవం చెప్పాలంటే అద్భుతమైన రచయిత అండి, మాటల రచయిత, పాటల రచయిత. పింగళకి ముందు ఆయన తర్వాత కూడా తనకు తానే సాటి అనిపించుకున్నారండి. అటువంటి మహానుభావుడు సరిగ్గా ఇదే తేదీ మే 6వ తేదీ 1971 సంవత్సరంలో రచనా వ్యాసంగం ఆపేసి తెలియని లోకాలకు తరలి వెళ్ళిపోయాడండి మహానుభావుడు. ఆ మహానుభావునికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.